కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ పోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతుంది. సో ఈ దేశంలో వేదాలని కోహినూరులాగా మనుషులు దాన్ని భద్రపరచలా, హార్డ్ డిస్క్లో పెట్టలా, మనకి లోపల మనసులో పెట్టుకున్నారు. అది వాక్కు ద్వారానే ఇచ్చారు అందరికీ. So this is the greatness of our culture. In Hari Hara Veeramallu, I think we have succeeded in addressing that part, in reaching to that part. I think this is the true success for me today. Thank you. అలాగే ముఖ్యంగా నా నా లైఫ్లో ఎప్పుడు నేను ఇన్ని మీడియా సమావేశాలు కానీ ఎప్పుడు చేయలేదు. It is నాకు నిజంగా చెప్పాలంటే నాకు హార్డ్లీ బాదర్డ్ అబౌట్ మనీ. ఎంతసేపు నాకు మనీ పోగొట్టుకోవడం తెలుసు, కానీ ముఖ్యంగా చెప్ప ఈ సినిమాతో సహా. బట్ ఏ నేనేం నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని పాన్ ఇండియా సినిమాకి చేయగలం అనేది ఒక నిర్మాతకి నిలబట్టడం నాకు చాలా బాధ్యత అనిపించింది. ఆయన నలిగారు, నెల నెల కష్టపడ్డారు, ఇబ్బంది పడ్డారు. సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు it is not about remuneration, డబ్బులు వస్తాయి పోతాయి పెద్ద ఇష్యూ కాదు. కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతాయి కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగి రాం. అది నా విలువ బాగా తెలుసు నాకు. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్టెడ్ ఇన్ అది మీరే చేశారు కదా, చాలా చాలా బాగా బాగా ఇట్లాగే ఉంటాడు కదా, ఇట్లా ఉంటాడు.
With Google Workspace.
అదా? Yeah yeah no <laughs> please please come here, will take a photograph.
Wow, please, please, please come on to the stage.
Please come on, please yo come come come.
Revitha garu, please welcome.
ఈ కన్ఫ్యూజన్ అటు వెళ్ళిపోయాను. అలా కాదు, అంటే అంటే నాకు జేజేలు ఇక్కడ బయటికి కొట్టుకున్నాను. నివికా గారికి ప్రత్యేకంగా, Nivika please sit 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 your your please your part of our team, please sit. Nidhi garu, she's Nivika, she acted in.
మనకి I prefer little humour. నాకు ఇట్లాగా అంటే చాలామంది సక్సెస్ కూడా ఇలాగ బిగించుకుని ఇట్లాగా ఉంటారు, నాకు అంత ఊపిరి లేదు. ఆ? అలాగే ఓ- ఏదన్నా ఫిలిం బాగాలేకపోతే కుంగిపోయి ఇట్లాగా సీరియస్, నాకు రెండు చేయలేను నేను. అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో అందరూ నా గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అసలు వీడు ఎలా ఉంటాడో చూద్దామని, అంటే వీడు ఎంత అవమానం పడతాడు అనేది. నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళల్లో పెరిగి మనం యాక్టర్ అవడమే పెద్ద అనుకుంటే దాని హిట్, ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాం, ఓడిపోయాం, నాకు అది పెద్ద సక్సెస్ అనిపిస్తే. So I truly enjoy my journey. It's not about success. Is ఒక అడుగు ముందుకేస్తున్నావా లేదా అనేది. అలా అడుగు ముందుకేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజున కూర్చొని డిప్యూటీ సీఎంగా మీ మీ ముందుకు వచ్చాను. ఆ, అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరూ చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని. నాకు అసలు నాకు అట్లా అనిపించదు. అరే జీ- జీవితాన్ని స- సీరియస్గా తీసుకుందాం, బంధాలను సీరియస్గా తీసుకుందాం, మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం. అందుకని మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, especially for all our media friends and senior journalist, media houses, ప్రతి ఒక్కరికి, మీ యాజమాన్యానికి, టు ఆల్ our I know అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటూ నాకు చిన్న ఇంకేదో పదం ఉందని ఎతుకుతున్నాను, లేదు కదా <laughs> పాప మీరే ఫర్ our cameramens. అంటే ఏమవుతుందంటే it is ఇప్పుడు నేను అంతా పొద్దున ఎవరితో మాట్లాడుతూ ఉంటే what is social media మాట్లాడుతుంటే, నేను సోషల్ మీడియాలో ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే, I'm reluctant guy to come into social media. నాకు అస్సలు ఇష్టం ఉండేది. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇప్పుడు సెవెంటీన్లో వచ్చాను. అది ఏంటంటే social media something which either extreme love or extreme hatred ఈ ఆసిలేట్ అవుతూ ఉంటుంది. There is no balance. మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే, when it is a social media there is enough hatred, enough. ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు, లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు, ప్రాంతీయత మీద కొట్టుకుంటారు. అరే ఇది we are all humans. By the end of the day hardly we will live for hundred years. నిండు నూరేళ్ళు వందేళ్ళు తిప్పి కొడితే, అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా, నా ఉద్దేశం ఏంటంటే let us be happy, let's be be joyful. గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి చ- చ- మనం మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా let us not pollute the psychic atmosphere around us. That's all I can tell you. Thank you. Jai Bharat and Jai Hind.
Thank you sir, thank you very very much. మీ మాటలు నిజంగా చాలా సూదింగా ఒక థెరపీలా అనిపించాయి ఇవాళ. Thank you so much. Yes, Harihara Veeramallu running successful in theatres, historic blockbuster చిత్రంగా మనందరినీ అలరిస్తున్నటువంటి ఈ చిత్రాన్ని చిన్న పిల్లలతో సహా థియేటర్స్కి వెళ్ళి సినిమాని చూసి ఎక్స్పీరియన్స్ అవుతారని ఆశిస్తూ, thank you very much everybody for joining this success meet of Harihara Veera.